మాట్లాడమని చెప్పు. అక్కడ కూర్చొని మాట్లాడండి అమ్మా, అక్కడ కూర్చొని చెప్పండి.
సభకు నమస్కారం సార్. మేము కొంతకో అంతో చదువుకున్నాం సార్. అయితే అయితే మాకు ఇల్లు లేకుండా తీసారు సహోదరు చెప్పిందండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. హాస్పిటల్లో మేము లేకపోతే పైన అవ్వదు సార్. అక్కడ ఏదైనా హెచ్ఐవి కేసు వచ్చినా, యాక్సిడెంట్ కేసు వచ్చినా మేమే ముందుంటామండి. డాక్టర్స్ అయితే ఆ యొక్క చేతులు తొడుక్కొని అవన్నీ తొడుక్కున్నప్పుడు వాళ్ళ టైం అవుతుంది. మేమైతే చేతుల మీద ఎత్తుకొని వెళ్తాం సార్. వాళ్ళకి రోగం ఉందా, వాళ్ళకి బయట క్యాస్టోలా ఈ క్యాస్టోలా అని చూడం సార్. మేము మా చేతుల మీద ఎత్తుకొని తొందరగా వాళ్ళకి లోపల తీసుకొని ముందు ఆ ట్రీట్మెంట్ ఎలా జరగాలి మేము మేము ప్రోత్సహిస్తాం సార్ వాళ్ళకి. అలాంటిది మాకే గృహాలు లేకుండా, మాకే జీవితాలు లేకుండా, మాకే ఏ ప్రోత్సాహకారం లేకుండా చేస్తున్నారండి. మరి ఎంతకంటే న్యాయమో మాకు తెలుస్తలేదు సార్. ఇప్పుడు మేము అద్దెకుంటున్నాం సార్. అయితే ఒక సంవత్సరానికి రెంట్ పెంచేస్తున్నారండి. మరి మాకు జీతాలు పెంచుతా లేదండి. అలాగా అన్నీ పెరుగుతున్నాయి సార్. మరి మా జీవితాల్లోనే మరి మేము ఎదగకుండా మరి ఎవరో ఇప్పుడు మూడే మూడు సార్ ప్రభుత్వానికి ఎంతో సాయం చేసేది. బోర్డర్లో మిలిటరీ వాడు సార్, ఇక్కడ రైతులు సార్, మేము సార్. ఆ ముగ్గురు లేకపోతే అవ్వ సార్ ఏమి. ఎందుకు ఎందుకంటే సార్ మా జీవితాలు
మళ్ళీ చెప్పమ్మా మాట, మళ్ళీ చెప్పు.
సార్ బోర్డర్లోని మిలిటరీ వాడు సార్ చేసేది సేవ. తర్వాత రైతులు సార్ మాకు ఆహారం పెట్టింది, తర్వాత మేము సార్ అందరికీ. ఎందుకంటే మీ ముగ్గురు లేకపోతే ఏమవ్వదండి. అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ పైన కూర్చొని మాట్లాడతారు సార్. మేము మేము ఒక ఫంక్షన్ చేసుకున్నా మా భోజనానికి అనేక మంది వస్తారండి. ఎందుకంటే మేము అందరూ ఆహ్వానిస్తాం సార్. మాకు అటువంటి మనసు ఉందండి. కానీ మాకు ఆహ్వానించిన వాళ్ళు ఎవరు లేరు సార్. మాకు ఆహ్వానించి మాకు గృహాలు కానీ, ఉద్యోగ విషయంలో కానీ, జీతాల విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలోనే మాకు ముందుగా నిలబెట్టాలని మేము ఆశపడుతున్నామండి. అటువంటి కార్యక్రమం మా పట్ల మీరు జరిగిస్తారని మరి pawan kalyan గారికి మేము తెలుపుకుంటున్నామండి. మరి మా పట్ల ఏదైనా మీకు దయ ఉంటే సార్ మాకు మాకు ముందు చేయాలని ఆశపడుతున్నాము. ఎందుకంటే అనేక గుమ్మాలు మేము ఎక్కేవండి, అనేక అధికారులకు మేము చెప్పుకున్నాము సార్. ఎవరు ఇప్పటి వరకు మాకు న్యాయం ఎవరు చేయలేదండి. మరి మీరు మాకు న్యాయం చేస్తారని ఆశపడుతున్నామండి. బయటకు వెళ్తే అద్దెలు ఇవ్వరండి మాకు. మాలోనే అనేక మంది అద్దెకి ఇవ్వరండి.
రెల్లి క్యాస్ట్ అనగానే అద్దెలు ఎవరు ఇవ్వరు సార్ మాకు. రెల్లి క్యాస్ట్ అనగానే లేవమ్మా ఇల్లు బయటకు వెళ్ళిపోండి అమ్మా, ఇక్కడ ఖాళీ లేదమ్మా అని చెప్పి అనేస్తారు సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు చెప్తున్నారు సార్. మాకు మాకంటూ మాకంటూ ఒక ఉద్యోగాలు కల్పించారు మా పెద్దలు సార్. కానీ మా మా ఉద్యోగాల్లో ఎంతమంది వచ్చి పనిచేస్తున్నా మేము వాళ్ళందరూ ఆహ్వానిస్తున్నాం సార్. అందరు మాలాంటి వాళ్ళే, వాళ్ళు మాలాంటి వాళ్ళే. వారికి లేక కదా మన ఈ ఉద్యోగానికి వచ్చారు. అందరూ చేయండి మా సమానం, అందరూ సమానం చూస్తాను. మాకు మాట ఎవరు సమానంగా చూడట్లేదు సార్.
మాకు మాకు వాళ్ళు మట్టుగా కించపరుస్తున్నారు సార్ కింద అందరూ. రెల్లి అనగానే ఎంత తాతగారు ఇదిగా చూస్తున్నారు సార్. మాకే పని మేము అలా అనగానే మేము చాలా మంది రెచ్చిపోతుంటాం సార్. రెల్లీలు అనగానే మీలాంటి వాళ్ళ మీలా మీకున్న రక్తమే మాకుందమ్మా, మీకు కోసిన అదే రక్తం మాకు కోసిన అదే రక్తం వస్తుంది, ఒకే రక్తం అమ్మా. కానీ కులం ఒకటే వేరుబాటు అయిపోయిందమ్మా మాకు. రెల్లీలు అని చెప్పేసి పేరు ఒకటే కట్టాం. మాలోనే చదువుకున్నది ఏది సుఖమే సార్. ప్రతి ఒక్క పెద్ద వచ్చి సాయం చేస్తారని చెప్పి అనమే కానీ ఎవ్వరు మాకు సాయం చేయరు సార్. ఆ టైంకి వాళ్ళకి ఎలక్షన్లో వచ్చి ఆ ఓటు వేసుకున్నంత వరకే సార్ వేయించుకొని వాళ్ళు పదవులు దాటిగానే మేమెవరో మీరెవరో అన్నట్టు ఉంటారు సార్. ఇది మట్టుగా మీరు మా మా దృష్టిలో పెట్టుకొని, మా రిలీఫ్ మీరు దృష్టిలో పెట్టుకొని మాకు సాయం చేస్తారని చెప్పేసి మనం పూర్తిగా కోరుకుంటున్నాం సార్.